Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో పాడి పశువుల కొనుగోలుకు ముద్రా రుణాలు గురించి adilabad విజయ dairy ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా గొర్రెల పెంపకంలో అనుభవాలు గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూర్ గ్రామానికి చెందిన దారవేణి గంగన్నతో ముచ్చటలింటారు. ముందుగా వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో ఆకాశం చాలా వరకు మేఘావృతమయ్యుండి అక్కడక్కడ చిరుజల్లులు కురిసినాయి. గాలిలో తేమ 90%గా నమోదైంది. గాలి గంటకు 14 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 29 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు 24 డిగ్రీల సెల్సియస్. రైతన్న పంటేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో ఎదురయ్యే ఇబ్బందులకు, సమస్యలకు, ఇంకా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, అలాగే ఏ ఏ రకాల భూముల్లో ఏ ఏ రకాల పంటలు వేస్తే మంచిది అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాలలో నిపుణులైన అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలచే సలహాలు సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో 2015 ఆగస్టు 8న గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన పథకం ప్రధానమంత్రి mudra యోజన. అయితే గీ పథకం అంటే ఏమిటి? గీ పథకంలా ఎన్ని రకాలుంటాయి? ఎంతవరకు రైతులు ఈ పథకంతోని రుణాలు పొందొచ్చు? అలాగే ఈ రుణం పొందడానికి కావలసిన అర్హత ఏంటి? వీటిని ఎట్లా ఎవరిస్తారు అన్న విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం గీ ముచ్చట్లా. ఈ ముచ్చట పెట్టింది adilabad విజయ dairy ఉప సంచాలకులు మధుసూదన్ రావు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
ముద్రా రుణాల వల్ల ఏ రకమైన ప్రయోజనాలు ఉన్నాయి? అసలు ఈ రుణాలు పొందాలంటే ఏం చేయాలి? ఈ రుణాలు పొందడానికి అర్హులు ఎవరు? ఈ వివరాలు చెప్పుతందుకు ఇలా మన స్టూడియోలో adilabad విజయ dairy ఉప సంచాలకులు మధుసూదన్ రావు గారు ఉన్నారు. ఆ వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
అయితే మనం ఈ ముద్రా రుణాల గురించి, ముద్రా రుణాల వల్ల కలిగే ప్రయోజనాలను గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు ముద్రా రుణాలు అంటే ఏమి మా శ్రోతలకి చెప్తారా?
ముద్రా రుణాలు అనేది ఇది micro units development and refinance agency అనే దానికి సూక్ష్మ రూపం అన్నమాట. Mudra, micro units development and refinance agency. ఇది ప్రధానమంత్రి mudra యోజన కింద 2015 ఆగస్టు 8న గౌరవ ప్రధానమంత్రి ప్రారంభించడం జరిగింది.
దీంట్లో చాలా వ్యక్తులకు, సంస్థలకు అన్నిటికీ కూడా 10 లక్షల వరకు రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి, ఎలాంటి షరతులు లేకుండా రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి ప్రతిపాదించి ఇవ్వడం జరుగుతుంటుంది. ఇందులో 3 రకాల వరకు రుణాలు ఉన్నాయి. దీంట్లో శిశు రుణాలు అనేవి 50,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. కిషోర్ అనే రుణాలు 5 లక్షల వరకు, తరుణ్ అనే పథకములో 10 లక్షల వరకు రుణాలు ఇస్తూ ఉంటారు. ఇంతవరకు దేశవ్యాప్తంగా 62,24,000 వరకు లోన్లు, ముద్రా రుణాలు మంజూరైతే, మన యొక్క భారతదేశంలో అంతవరకు ఒక లెక్క ప్రకారము 5.77 కోట్ల చిన్న సూక్ష్మ సంస్థలు ఉంటే దాంట్లో 12 కోట్ల మంది దాంట్లో ఉపాధి పొందుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ ముద్రా రుణాల ద్వారా వారికి మరింత చేదోడు వాదోడుగా ఉండడానికి, బేషరతుగా రుణాలు ఇప్పించడానికి, ఏదైనా వ్యవస్థీకృతంగా బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించడానికి, ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి తాకట్టు లాంటివి లేకుండా ఇప్పించే పథకంలో భాగంగా ఈ ప్రధానమంత్రి mudra యోజన అనేది ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగానే గత సంవత్సరంలో విజయ dairy మరియు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మధ్య ఒక ఒప్పందం జరిగి ఈ యొక్క ముద్రా రుణాల ద్వారా పాడి పశువులకు, రైతులకు రుణాలు ఇప్పించాలనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మనం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇంతవరకు సుమారుగా 600 వరకు రైతులకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా సుమారుగా 7 కోట్ల రూపాయల వరకు రుణాలు అందజేయడం జరిగింది. పాడి రైతులు ఇలాంటి రుణాలు తీసుకొని మంచి పాడి పశువులు కొనుక్కొని దాని ద్వారా మంచి ఉపాధిని కూడా పొందుతున్నారు. ముఖ్యంగా నిర్మల్ జిల్లాలో, అదేవిధంగా మన ఆదిలాబాద్లో, ఆ తర్వాత కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో, మంచిర్యాల కింద లక్షెట్టిపేట ఏరియాలో కూడా చాలా వరకు రైతులు ఈ ముద్రా రుణాలు తీసుకోవడం జరిగింది. ఎలాంటి సబ్సిడీ లేకుండా, ఎలాంటి మాఫీ అనేది కూడా లేకుండా ఉన్నా కానీ మరి నిజమైన నిజాయితీ గల రైతులు ముందుకొచ్చి ఈ యొక్క రుణాలను వారు సద్వినియోగం చేసుకుంటున్నారు.
అయితే ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పలు చోట్ల రైతులు ఈ ముద్రా రుణాలని తీసుకొని సద్వినియోగం చేసుకుంటున్నారని చెప్పిండ్రు కదా, అసలు ఈ రుణాలు ఎట్లా ఇస్తారు? ఈ రుణాలు పొందాలంటే ఎవరు అర్హులు? ఆ వివరాలు చెప్తారా?
ముఖ్యంగా రుణాలు పొందడానికి అర్హత ఏంటంటే విజయ డైరీకి పాలు పోస్తున్న వాళ్ళే ఉండాలి. అంటే వాళ్లకు మనము ఈలాబ్ అనే ఒక సాఫ్ట్వేర్లో వారి పేరు నమోదై ఉంటుంది కాబట్టి వారికి క్రమం తప్పకుండా మనం 15 రోజులకోసారి పాల యొక్క డబ్బులు అకౌంట్ ద్వారా ఇస్తున్నాము. అలాంటి రైతులందరూ కూడా ఈ యొక్క ముద్రా రుణాలు పొందడానికి అర్హులే. ముఖ్యంగా ఎలాంటి పాడి పశువు లేకపోయినా కానీ ఇక పైన పాడి పశువులు కొనుక్కొని మేము పాలు తప్పనిసరిగా పోస్తామని హామీ పత్రం ఇచ్చినా కానీ అలాంటి వారికి కూడా బ్యాంకులకు వారి పేర్లను సిఫారసు చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా కావాల్సింది పాడి రైతులకు సరైన సిబిల్ స్కోర్ అనేది ఉండాలి. ప్రాథమికంగా సిబిల్ స్కోర్ సక్రమంగా ఉండి ఎలాంటి డిఫాల్టర్ కాని రైతులందరికీ కూడా ఈ ముద్రా రుణాలు వర్తిస్తాయి. ఇకపోతే విజయ డైరీకి పాలు పోస్తే సరఫరా చేస్తున్న రైతులకు మొదటి ప్రాధాన్యతగా ఈ రుణాలు ఇప్పించడం జరుగుతుంది.
గ్రామ స్థాయిలో విజయ పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం ఏర్పాటు చేసుకొని సభ్యత్వం తీసుకున్న వారికి మాత్రమే ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరుగుతుంది. పశుగ్రాస పెంపకం కోసం కనీసము అర్ధ ఎకరం భూమి కేటాయించగల రైతులకు కూడా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎందుకంటే పాడి పశువు కొన్న తర్వాత దానికి కావాల్సిన పశుగ్రాసాల పెంపకం అనేది చాలా ముఖ్యం కాబట్టి అలాంటి వారికి ఆ సగం ఎకరమన్నా కానీ కనీసము పశుగ్రాసాలు ఎవరైతే పెంచుకోవడానికి ఇష్టపడతారో, ఆసక్తి చూపుతారో అలాంటి వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే కొత్త రైతులు, భూమి లేని రైతులు పాడి పశువుల కొనుగోలుకై ఆసక్తి కనుకుంటే భూమి ఉన్న 3 నుంచి 4 రైతులతో సంయుక్త బాధ్యతా బృందం అనేది ఏర్పాటు చేసి వారి ద్వారా కూడా మనం దరఖాస్తు చేయిస్తున్నాము. ముద్రా రుణాలపై ఆసక్తి గల రైతులకు ఎస్బీఐలో ఖాతా ఉండాలి. ఇకపోతే ఈ ఎస్బీఐ ద్వారా తీసుకుంటున్న ఈ పద్ధతిని చూసి వేరే బ్యాంకుల వారు కూడా మేము ముద్రా రుణాలు ఇస్తామని ముందుకు వస్తున్నారు కాబట్టి ఆయా బ్యాంకుల్లో వాళ్లకు అకౌంట్ అనేది ఉండడం చాలా అవసరము. లేకపోతే కనీసం ఖాతానైనా వాళ్ళు మళ్ళీ ప్రారంభించుకోవాలి. ముద్రా రుణాలను కనిష్టంగా 50,000 వరకు, గరిష్టంగా 10 లక్షల వరకు పొందే అవకాశం ఉంటుంది. ఈ రుణాలకు ఎలాంటి మాఫీ కానీ సబ్సిడీ కానీ వర్తించవు అనే విషయాన్ని పాడి రైతులు గుర్తించాలి. ఒక పాడి రైతుకు 2 గేదెలు లేదా 2 ఆవుల కొనుగోలుకై 1,60,000 రూపాయల వరకు రుణాలు ఇవ్వాలని చెప్పేసి మన జిల్లాలో మనం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవనీయుల జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో బ్యాంకర్ల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకొని ముందుగా ఒక 80,000 రూపాయలు, మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మరొక 80,000 రూపాయలు రుణాలు ఇప్పించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇకపోతే పాడి రైతుల సిబిల్ స్కోర్ అనేది సక్రమంగా ఉండడం, ఆ తర్వాత పాడి పశువులను తప్పనిసరిగా వేరే రాష్ట్రంలో కొనుగోలు చేయాలి అనే ఒక నిబంధన కూడా పెట్టడం జరిగింది. ఇక పశువులకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క జనరల్ ఇన్సూరెన్స్ పథకంలో భాగంగా బీమా చేయించడం జరుగుతుంది. ఆ తర్వాత ముద్రా రుణం వాయిదాలు కనీసం 3 సంవత్సరాల్లో విజయ డైరీకి పాలు పోసే ఏదైతే బిల్లు ఉంటుందో దాంట్లో నుంచి మినహాయించి చేసుకునేటట్టు మనము ఒక ట్రైపార్టీ అగ్రిమెంట్, త్రైపాక్షిక ఒప్పందం అనేది కూడా చేసుకుంటున్నాం. ఈ విధంగా ఉన్న వాళ్ళు అన్ని సంతృప్తికరంగా ఉన్న రైతులు తమ యొక్క ఆధార్, పాన్ కార్డు, భూమి పాస్బుక్, జిరాక్స్ కాపీలు, 2 ఫోటోలు, సంతృప్తికరమైన సిబిల్ వివరాలతో గనక సంప్రదిస్తే వారికి బ్యాంకులకు వారికి ఒక రుణపత్రాన్ని, మంజూరీ పత్రాన్ని అభ్యర్థన రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్లకు ఈ రుణం అనేది తప్పనిసరిగా అందే అవకాశం ఉంటుంది. బ్యాంకుల వాళ్ళు కూడా ఎంతో సుముఖంగా ముందుకొస్తున్నారు. దీని ద్వారా వాళ్లకు ఈ రికవరీ అనేది కూడా చాలా సక్రమంగా జరుగుతుందనే ఉద్దేశాన్ని గమనించి మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క రీజనల్ మేనేజర్లు ఇక్కడ ఆదిలాబాద్లో శ్రీనివాస్ గారు ఉన్నారు, అదేవిధంగా సాహు గారు అని మంచిర్యాలలో ఉన్నారు. వాళ్ళు కూడా ఈ సంతృప్తికరంగా జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి రైతులు ముందుకొచ్చి ఈ ముద్రా రుణాలు తీసుకోవడము, తర్వాత మన యొక్క విజయ డైరీకి పాలు పోయడము అనేది తప్పనిసరిగా ఆ నిబంధన ప్రకారం చేసుకుంటే రుణాలు అనేది సద్వినియోగమయ్యే అవకాశం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ రుణాలకు సంబంధించి ఇంత సమగ్రంగా వివరాలు తెలియజేసిండ్రు కదా. ఇంకొక ముచ్చట, ఈ ముద్రా రుణాలు ఎంతవరకు ఇస్తారు? అంటే దీనికి ఏమైనా పరిమితులు, కనిష్ట గరిష్ట పరిమితులు ఏమైనా ఉన్నాయా? ఎంతవరకు ఇస్తారు ఒక రైతుకు?
ఈ కనిష్టంగా 50,000, 10 లక్షలు గరిష్టంగా ఇవ్వడం జరుగుతుందండి.
గరిష్ట. అయితే ఇప్పుడు ఈ రుణాల వల్ల పశువుల కొనుగోలుకి ఏ రకంగా వినియోగించుకోవచ్చు? ఏ రకమైన పశువుల్ని ఈ రుణాల ద్వారా కొనుగోలు చేయవచ్చు? ఆ వివరాలు కూడా తెలియజేస్తారు.
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చాలా వరకు రుణం అనగానే తీసుకోవడము ఏదో వేరే అవసరాలకు వాడుకోవడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా పాడి పశువుల కొనుగోలు కోసం ఈ రుణాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు వేరే రాష్ట్రాల్లో పాడి పశువులు కనీసం గ్రేడెడ్ ముర్రా లాంటి పాడి పశువులు కానీ, లేకపోతే మంచి సంకరజాతి ఆవులను కానీ కొనడం అనేది చాలా, అంటే దగ్గర ఉన్న రాష్ట్రాల్లో పక్కనున్న మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కొనుగోలు చేస్తే ఆ వాతావరణానికి ఈ వాతావరణానికి దాదాపుగా సమానంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వాళ్లకు పాడి పశువులకు ఎలాంటి ధోకా లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మహిళా శక్తి కార్యక్రమంలో కూడా పాడి పశువులను అందజేయడం జరుగుతుంది.
హ్మ్.
ఇది కూడా బ్యాంకుల ద్వారా కానీ స్త్రీనిధి ద్వారా కానీ ఈ యొక్క రుణాలు అందిస్తున్నారు.
హ్మ్.
కాబట్టి రైతులు ముఖ్యంగా నిజాయితీగా తప్పనిసరిగా వేరే రాష్ట్రాల్లో పాడి పశువుల కొనుగోలు చేయడము అనేది ఒక నిబంధన అనేది తప్పనిసరిగా చేసుకోవాలి.
హ్మ్.
దానివల్ల మాత్రమే మన యొక్క రాష్ట్రంలో పాల ఉత్పత్తి అనేది పెంపుదల జరిగిందా లేదా అనేది కనిపిస్తుంది. కాబట్టి మరి పశుగ్రాసాల పెంపకాని కోసము విజయ dairy ద్వారా మరియు పశుసంవర్ధక శాఖ ద్వారా గడ్డి విత్తనాల యొక్క సరఫరా జరుగుతూ ఉంటుంది. సబ్సిడీ పైన గడ్డి విత్తనాలు లభిస్తూ ఉంటాయి. మరి పశుగ్రాసాల పెంపకం అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. అంతేకాకుండా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకంలో కూడా ఈ పశుగ్రాసాల పెంపకానికి కొంతవరకు ఆర్థికంగా వెసులుబాటు కూడా లభిస్తూ ఉంటుంది. ఇకపోతే లవణ మిశ్రమం కానీ దాణా కానీ ఇవన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. కాబట్టి పాడి రైతులకు చేదోడు వాదోడుగా ఉండడానికి విజయ dairy దాని యొక్క అనుబంధ సంస్థలైన పశుగణాభివృద్ధి సంస్థ కావచ్చు, ఆ తర్వాత పశు సంవర్ధక శాఖ కావచ్చు, గోపాల మిత్రుల సేవలు కావచ్చు, పశుమిత్రుల సేవలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తప్పనిసరిగా అందుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి రైతులు ఎలాంటి అంటే బాధ లేని వారికి బర్రె అంటగట్టారు అనే ఆ యొక్క నానుడిని దూరం చేస్తూ ఆ యొక్క పశువును ప్రేమగా ఒక ఇంట్లో ఒక వ్యక్తి లాగా చేసుకొని దాన్ని కనుక మనం పెంచుకుంటే తప్పనిసరిగా ఆదాయము, ఆరోగ్యం రెండూ లభించే అవకాశం ఉంటుందండి.
హ్మ్. మనిషి, ఇంటి మనిషిగా. హ్మ్. హ్మ్. చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా ఈ ముద్రా రుణాలకు సంబంధించి అసలు ఈ రుణాలు ఎలా ఇస్తారు, దీనికి అర్హులు ఎవరు, ఎలా ఈ రుణాలు పొందవచ్చు, ఈ రుణాలని ఏ రకంగా సద్వినియోగం చేసుకోవచ్చు, ఇట్లా అనేక రకాల విషయాల్ని తెలియజేసినారు. మరి ఎవరైతే పాడి రైతులు ఉన్నారో ముద్రా రుణాలను తీసుకొని సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా లాభపడతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు మీరు పాడి పశువుల కొనుగోలుకు ముద్రా రుణాలు గురించి adilabad విజయ dairy ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లా చెగ్గి రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలా గొర్రెల పెంపకంలో అనుభవాల గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూర్ గ్రామానికి చెందిన దారవేణి గంగన్నతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో చిన్నప్పటి నుంచి గొర్రెలు కాస్తూ తన కుటుంబాన్ని సాదుకుంటూ ఆ గొర్రెల పెంపకం ద్వారానే అభివృద్ధి చెందినటువంటి దానవేని గంగన్న గారు ఉన్నారు. వీరు నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూరి గ్రామానికి చెందినవారు. దానవేని చిన్నగంగన్న గారు ఉన్నారు. మరి గొర్రెల పెంపకంలో ఎలాంటి అనుభవాలు ఉన్నాయి, ఎలా లాభాలు సాధించవచ్చో వారి మాటల్లోనే విందాం. నమస్కారం గంగన్న గారు.
నమస్కారం.
ముందుగా చెప్పండి, మీకు ఎంత వయసు ఉంటుంది, మీ కుటుంబంలో ఎందరు మంది ఉంటారు?
మా కుటుంబంలో మేమిద్దరు అన్నదమ్ములు.
నాకు ఒక కొడుకు, ముగ్గురు పెళ్ళిళ్ళైనాయి.
బిడ్డలు అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
మా ఇద్దరికి కొడుకు బిడ్డ, ఇద్దరికి ఇద్దరిద్దరు కొడుకులు.
నీకు వయసు ఎంత ఉంటుంది?
నాకు వయసు ఇక అప్పుడు వేసుకోవాలి కానీ అయ్యా ఇప్పుడు 60 దాటుతాయి అనుకో. పింఛని మొన్నటి ఇస్తారు.
చిన్నప్పటి నుంచి కూడా గొర్రెలే.
చిన్నప్పటి నుండి గొర్రెలే. వీటిని ఇడిచి నేను ఎక్కడ తిరగలేదు, ఏటు పోలేదు. నా కన్న ముంగట ఎంతోమంది పోయొచ్చారు కానీ మళ్ళా వచ్చి నన్ను దేవుని పుణ్యాన
మీరు ఏ దేశం పోలేదు, ఎక్కడ వేరే వలస పోలే ఇక.
పోలే.
ఈ పెద్దూరు
వాళ్ళు ఇంకా దేశం పోయిన వాళ్ళే వచ్చి మళ్ళా ఇంత అదో ఇదో అని ఇది ఏ దందా అయితే చేయలే అయ్యా.
ముందు ఎన్ని గొర్రెలు ఉండే మీకు? ముందు ఎలాంటి గొర్రెలు ఉండే?
మా తండ్రి 7 గొర్రె పంచిచ్చిండు.
7 గొర్రె.
7 గొర్రె, ఇద్దరికి చెరేడు. ఆవిడతోటి జరిగింది. ఇక ఆవిడతోటే నేను మేపుకునుడు, అవి నన్ను బతికిచ్చుడు.
పాత గొర్రెలు లేవు ఇప్పుడు, ఇవి తీసేసింది.
తీసేసిన పాత గొర్రె 80 సనుగు తీసేసిన, ఆగలే, బాగా నొక్కపోయినాయి. అయితే అవి 80 సనుగు తీసేస్తే ఈ 25 సనుగులు గంగధరం గట్ల 12,000 తోటి తెచ్చిన. తెస్తే నిరుడు ఆడది అర్థమవుతుంది.
ఎప్పుడు ఏ సంవత్సరంలో తెచ్చినావు?
2 ఏళ్ళు పడుతున్నాయి సార్ ఇవే.
ఈ రకం ఏ జాతి అంటారు దీన్ని? ఏం రకం అంటారు?
ఇది అవ్వా ఈ జాతిని ఏమంటారే నాకు తెలియదు.
కొత్త
అంగోలి కూడా కాదే, గుంటూరు గుంటూరు
గుంటూరా? గుంటూరు రకం అంటారు.
పెద్ద తెల్లగొర్రు మొత్తం.
తెల్ల గొర్రెలు ఏది రెండు వేస్తుంది.
ఏది రెండెత్తు రెండెత్తు.
పొద్దునిండా వీటికి మేపాల్సిందేగా.
మాత కడుపు నిండా మేపుకోవాలి. ఇంటికాడ మాత్రం మారేడు మక్కలు పోయాలి ఆవిడ తుర్తికి. ఇక పిల్ల తల్లిళ్ళకు అన్నిటకు ఒక్క దేనికో 10 బుక్కలు రాకత్తాయి అనుకో. ఇక బుక్కుతూనే ఉంటాయి. మనం ఒక 10 కిలోలు వారం వస్తే ఎట్టి నైట్ కట్ల మక్కలు పోతాం సార్.
ఇప్పుడు వర్షాకాలం ఉన్నది, మరి ఈ వర్షాకాలంలో వర్షం పడుతున్నప్పుడు మీరు ఏం మేపుతారు ఈ గొర్రెల్ని?
ఇదే
వర్షం పడుతున్నప్పుడు కూడా తీసుకొస్తారా?
ఇదే గడ్డి.
వర్షం పడుతున్నప్పుడు కూడా?
ఆనల నిండు ఆన కానీ మనం ఇంటికాడ ఉంచేది లేదు. ఇడితే కథం అవే తింటాయి పల్ల పల్ల గిట్టనే. ఎప్పుడు నువ్వు బాధపడేది లేదు ఆవిటకు. బుక్కడి తిన్నావంటే తడక తీసినావా అర్ధపోత పోయి కొట్టుకపోని కనుక కానీ తిని ఇంటికి పోతాం కడుపు నిండా. మనం ఇంటోళ్ళం అయితే ఇక జీతగాడు అయితే ఎన్నో పెడతాడు, ఇంటికి కొడతాడు. ఇక అటు పుండ్లు, యానకాలం పురుగు, ఇక నీకు నష్టం ఆనక ఎప్పుడైనా.
ఇప్పుడు ఎన్ని సనువులు ఉన్నాయి మొత్తం నీ దగ్గర?
నా ఇప్పుడు ఏం చల్లగానే ఉంటాయి అచ్చో 70 రకాలు.
ఎంచవా మరి రోజు? రోజు ఎంచవా?
ఏ కంద సలవాకు చూసుకున్నాడు అంతే.
అందాదా మీకు ఏర్పడిపోతే
ఏం సార్ దొంగతనం ఏంది?
రోజు ఈ పెద్దూరు చుట్టుపక్కల మేపుతుంటారు ఇక.
ఇక ఇదే పక్కల, ఇదే పక్కల, ఇదే సెలకాళ్ళ. ఇక ఎక్కడ ఆసర ఉంటే అన్నం ఉంటే అక్కడికి పోవుడే, ఎక్కడోడు అక్కడ.
రోజు మీరే పోతారా?
నేనే పోతా రోజు నేను.
ఇప్పుడు ఈ 70 సనువులకు ఎందరు మంది పని చేయాల్సి ఉంటుంది ఇంటికాడ? ఏమైనా పని ఉంటుందా?
దొడ్డి నూకుడు ఉంటు కొడుకు నూకెత్తాడు, కొడుకు మా భార్య గంతే. దొడ్డి నూకుడు ఇంతేదైనా మంచిగా లేదు బిడ్డ అంటే మందు పెట్టుకుంటాడు, గంతకు తప్ప సూదులు తెస్తాడు, వేస్తాడు, గంతే సెట్ అవుతాయి.
ఇప్పుడు ఈ ఆనకాలం ఏమేమి రోగాలు వస్తాయి ఈ గొర్రెలకు?
ఇక వాటికి ఏ రోగాలు గివే, కరిచాకు తింటే కళ్ళు కనబడాయి, దురద, గాలి, ఇక గివే అంతే. వాటికి తప్ప ఇక ఏం రాదు. ఈ కాలంలో సారు మీరు చదువుకొని తెలివి కచ్చింది ఇక మీకు అన్ని ఎరక కదా. దానికి జ్వరం వచ్చింది బిడ్డ అంటే జ్వరం సూదులు తెచ్చేస్తే బరాబర్ సెట్ అవుతుంది. పోడు అన్నది ఈ కాలం లేదు, మా కాలంలో వేని ఓ 20 30 చచ్చిపోతుండే, 20 30 40 ఒక్కొక్కసారి.
చచ్చిపోతుండే.
ఆ పోషవావు అప్పుడు అది. ఇప్పుడు అన్నిటకు మందులు ఏదైనాయి. ఈ సార్ గిది దానికి ఇది అయిందంటే నువ్వు చట్టలో పోయి సూది తెచ్చేస్తే సెట్ అవుతుంది.
ఈ ఆనకాలం వీటిని మస్తు కాపాడుకోవాలి కదా.
బురద కొంత దొడ్డి మంచిగా ఉంచుకోవాలి, లోపల దొడ్డి బయట దొడ్డి మొరం పోయాలి.
సాఫ్ సఫాయి.
బురద అంటనీయద్దు, కొంత కుంటాయి
దొడ్డి అంటే కొట్టం కదా.
కొట్టం, బురద అంటనీయద్దు, రొచ్చుల వండనీయద్దు అంటే ఎక్కువ శాతం. ఇప్పుడు ఇక అంత లండుకు వచ్చి ఆడ ఆనడ తోలి పొద్దుకి తోలి తెల్లారిలేస్తాడు సార్. తెల్లని దాకా నేను రోడ్డు మీద పెట్టుకుని ఉంటా 24 గంటలు తెల్లారాలి, కండ్లలో నిర్దాటే. గొర్రె తోలి మా రోడ్డు మీద నుంచి బువ్వ తింటానా, బువ్వ తిని ఇక దొడ్డకెళ్ళి ఇడతానా, ఇక 11 కానీ 10 కానీ ఇడిచి పెడితే ఆ 5 ఆ 5:30 దాకా మన సీసీ రోడ్డు మీదనే పెట్టుకొని ఉంటా.
నువ్వు అంతా వీటికి అంకితం అయిపోయినావు.
ఇక పోను సార్.
నిద్ర పోవు ఇక.
ఇక 5కి దొడ్డ తోలి పంట నా కొడుకు గుడిగా సప్పుడు చేయడు.
ఎన్ని ఈంతాయి, ఎన్ని రోజులకు ఒకసారి ఈంతాయి ఇవి?
5 నెలల కోటి బరాబర్ అరుచుకుంటే 5 నెలల కోటి
ఈ గొర్రెలు 2 పిల్లలు కూడా పెడతాయా?
రెండు రెండు వస్తాయి సుఖంతో.
మంచిగా వాటికి పోషణ
ఈ సనువులలో 10-15 సనువులు ఆమడాల పెడతాయి.
అమ్ముడాలా?
రెండు రెండు వస్తాయి. మనం మక్కలు పోయి నువ్వు ఆ రెండింటికి ఇగో ఇలాంటి పిల్లలు ఇగో ఇదే కుర్ర సైడ్ 8,000తోటి పోతాయి
ఎంత వయసు వచ్చిన గొర్రె పిల్లలు అమ్ముతారు?
3 నెలల లోపలనే.
3 నెలలు. ఎక్కడ అంగడికి తరలిస్తారా లేకుంటే ఇక్కడికి వస్తారా?
ఆంధ్ర వాళ్ళు వస్తారు సార్. ఆంధ్ర వాళ్ళు ఎప్పుడు వస్తారు. అత్తే ఈ బొక్కును చూస్తే మొన్న 7,500 అడుగు తీయలే. ఎప్పుడు వచ్చి నేను ఇవి తెచ్చిన కాడికి ఆంధ్ర అయినా అది బండి తెస్తాడు, 20 బొక్కులు వేసుకో సార్ పంపుతాను సార్.
మొత్తానికి మీకు ఎంత ఆదాయం వస్తుంది ఈ సంవత్సరం మీద నీకు?
ఇక అవి దేని పురాణ అన్ని చల్లగుండి ఎదిగితే 2-3 లక్షలు వస్తాయి.
2-3 లక్షలు వస్తాయి. నువ్వు మాత్రం రోజు ప్రతిరోజు తప్పకుండా మేపాల్సిందే.
తప్పకుండా మాత్రం అంటే కంటి నెగురాను, కడుపు నిండా మేపుకొని ఇవాళ ఏది మేయలేదు, ఏది జ్వరం వచ్చింది, దేనికి ఏమైంది అన్నది చూసుకోవాలి, ఇంటికాడ చెప్పాలి. మనం ఎప్పుడు ఇక కంటి నిగురాను సార్. ఇక ఊరికి పల్లెకు పోయి అవి ఎన్నో కొట్టుకరా పో, అవా తోలు పోరా పోరా నేను ఊరికి వస్తారా అంటే మాత్రం కొంత దెబ్బ తెర్రస్తుంది మనిషికి.
సొంత మనుషులే ఉండాలంటారు మేపుడు కూడా.
సొంత మనుషులు ఉంటే నీకు లాభం. ఇక జీతాన్ని పెడితే ఇక నీకు ఏర్పడది ఉన్న లోపట. ఏ ఒకటి పోతే పోయా పోరా అని ఆ లక్ష రూపాయలు పోతాయి, ఆ జీతం మందం ఇంట్లో వెళ్ళాయి మీకు.
ఇవి ఏమేమి తింటాయి గొర్రెలు? అంటే గడ్డి తింటాయి, ఇంకా
గడ్డి ఆకు, పాలకొడి ఆకు, మోతుకాకు, ఏ ఆకు అయినా తింటాయి, ఏదైనా. మనం నరికి మేపుకుంటే తిరువనాకు, ఏగాకు, తుమ్మ, ఇక తుమ్మకాయ మాగిలి నుంచి తుమ్మకాయ అడ్వాన్స్, తుమ్మకాయ ఇప్పప్పు తుమ్మకాయ ఆహా ఇడుచుక.
తెంపి పెడతారా?
పోడే.
ఇసుకపోకుండా అడవిలోకి పోతారా?
అడవిలకే జంగలు పట్టుకొని తుమ్మకాయ ఉంటాయి కదా చెట్లు పెద్ద పెద్ద, ఆ తుమ్మకాయ తానికాయలు ఇప్పపు నాలుగుట రాత్రే ఇక కొంత ఓని కంటకు ముందు ఇడుచుకొని పోతే నాలుగు పూలు బుక్కుతాయి, ఇంటికి వస్తాయి.
ఉందా ఇంకా వేరే మందలు కూడా?
ఉన్నాయి, 10-15 గుంపులు ఉన్నాయి.
మొత్తానికి మంచి ఆదాయం ఉన్నదంటావు దీని మీద?
బాగా ఆదాయం ఆయాదం ఉంటుంది, బాగా లాభం.
ఆదాయం, లాభం ఉంటుంది, ఇప్పుడు దీనికి వీటి యొక్క పేడకు అంటే ఈ గొర్రె పెంటకు కూడా డిమాండ్ ఉంటుంది కదా, ఎంత ఎట్లా ట్రాక్టర్ పోతుంది లేకుంటే లారీకి
ఎరువుకు 20,000, 20 లారీకి 20,000, 20,000, 20, 18. ఇక నువ్వు ఆపుతుండి మొదలు సార్ పైసలు కావాలంటే 15,000 ఇస్తే ముందుకు ముందు అవుతాయి అంటే అట్లా ఇక 15 తోటి మీదనే కానీ కింద లేదు. ఇక 2 లోన్లు ఇచ్చేస్తాం, కడమై మన పెరళ్ళలో పోసుకుంటాం. మనం మేపుడు కాబట్టి ఇక నేను చెప్తున్నా 100 శనగ అయిందా సార్, 3 లోన్లు ఎరువు అమ్ముకోవచ్చు, మన పొలాలలో పోసుకోవచ్చు.
పొలం కూడా ఉన్నదా?
పొలం ఉన్నది 5 ఎకరాలు.
వరిగడ్డి మస్తు దొరుకుతుంది కదా, మరి వరిగడ్డి తినే గొర్రెలు
తింటాయి తింటాయి కానీ అంతగానం తినాయి, ఏదో తినబుద్ధి అయింది 2-3 బుక్కలు.
దొరకనప్పుడు. మరి కొందరు ఇప్పుడు అక్కడనే ఉంచి చేన్లనే ఉంచి గొర్రెల్ని పెంచుతున్నారు కదా, మీరు అలాంటి ఆలోచన ఉన్నదా మీకు?
లేదు సార్, మానతోటి కాని పని అది. నేను ఈ కట్టపడి మేపుకుంటా అంటుండ్రు, ఎకరం చేను గడ్డి జొన్న పెట్టు ఈ గొర్రెకు మేపుకో దానా అది ఇది అంటుండ్రు, కానీ ఇక కాదు, మనకు లేదు ఆలతి. అందుకాబట్టి ఇది చేతిమాత మేపుకున్నాడు, ఇంత మక్కలు పోసుకో. ఈడ బాగున్నదట దానా చేతిమాత మేపేది, గడ్డి జొన్న ఇంకేదో ఏదో పెడతారట అక్కడక్కడ ఫారాలు ఉంటాయి కదా సార్, వాళ్ళు బాగా వాళ్ళు కిలోలతోటే ఇస్తారు మాకు పోతు కావాలంటే.
చిన్నప్పటి నుంచి గొర్రెల పోషణ చేపడుతున్న ఒక రైతుగా వేరే రైతులకు ఏం చెప్తావు? ఎవరైనా కొత్త వాళ్ళు గొర్రెలు తెచ్చుకోవాలంటే వాళ్ళు ఏ ఏ విషయాలు గమనించి గొర్రెలు తెచ్చుకోవాలంటారు?
ఏం లేదు, ఎట్లా బతకాలంటే ఉన్న అందాల కొద్ది 50,000 1,00,000 రూపాయలు తెచ్చుకొని కట్టపడి మేపుకోవాలి, అరుచుకోవాలి. అసొంటి ఒక 2-3 ఏళ్ళల్లో వెళ్ళిపోతావు, గెలిచిపోతావు కేర్ చేస్తే.
కేర్ చేస్తే
ఇక లేకపోతే హే ఇదిగో నీళ్ళు అదిగో గడ్డి అంటే లాస్ అయిపోతాయి పోతాయి.
ఒక సంవత్సరంలో మొదట 25 తెస్తే ఎన్ని సంవత్సరాలు అవి డబ్బులు అవుతాయి?
దేవుని పురాణ 25 తనుగులు తెస్తే ఇక ఆడి మొగ పుడతాయి అనుకో సారు, ఆడి మొగ పుడితే చల్లగా ఉంటే 2 ఏళ్ళల్లో 60-70 సనుగు అవుతుంది.
మీరు కేవలం కుర్రల్నే అంటే మొగ గొర్రెల్నే అమ్మేస్తారు, పొట్టేలు పిల్లల్నే అమ్మేస్తారు.
కుర్రలు అమ్ముకోంగా మనం బాకీ తీరాలి, మొగ ఇటు అమ్ముకోగానే ఓ 2 లక్షలు ఇంట్లోకి వస్తాయి, కడమై గొర్రె పెరుగుతాయి, మంద పెరుగుతాయి, మక్కలు ఓసుడే కావాలి.
మొత్తానికి ఆనందంగా ఉన్నదా మీకు?
బాగా అంటే వీటితోటే బతుకు మాది. ఇక నా బతుకు అయితే వీటితోటి సార్, మీరు ఏమన్నా అనుండ్రి.
ఎవరైనా సరే గొర్రెలకు సంబంధించి ఏమైనా అనుమానాలు ఉంటే వారికి ఫోన్ చేయవచ్చు. వారికి ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్ 8688740420. ఫోన్ నెంబర్ మళ్ళొకసారి 8688740420.
మంచిది గంగన్న గారు, ఇంకా మీరు మున్ముందు ఇంకా ఈ గొర్రెల్ని మంచిగా పెంచుకొని ఈ గొర్రెలపై మంచి లాభాలు సాధించాలని ఆశిస్తూ మీరు పెంచుతున్నటువంటి ఈ గొర్రెల అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు మీరు గొర్రెల పెంపకంలో అనుభవాలను గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూరు గ్రామానికి చెందిన దారవేణి గంగన్నతో పి అశోక్ పెట్టిన ముచ్చటిన్నారు. akashvani adilabad ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కొరకు మా యూట్యూబ్ ఛానల్లో ఉంచడం జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఇక మీరు వినాలనుకున్నప్పుడల్లా మా ఛానళ్లకు వెళ్ళి వినొచ్చు. మీరు మాత్రమే వినుడు కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ వినిపియుండ్రి. గట్లనే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మరవకుండ్రి. ఈ కార్యక్రమాల మీద మీ అభిప్రాయాలని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతటితో ఎలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. మళ్ళా రేపు రాత్రి 7:15 ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో పత్తి పంటలో గులాబీ రంగు పురుగు, సోయా చిక్కుడులో పల్లాకు తెగుళ్ల నివారణకు సమగ్ర యాజమాన్యం గురించి adilabad వ్యవసాయం పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ పి రాంప్రసాద్తో ముచ్చట, ఇంకా వానాకాలం పంటల్లో ఎరువుల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటలింటారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.